కూటమి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి క్వారీలో డ్రోన్ ఎగరేయాల్సిన అవసరం ఏమొచ్చిందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ పేర్కొన్నారు. kavali BJP party కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో kavali నియోజకవర్గంలో ఎన్నో అక్రమాలు చేశారని పేర్కొన్నారు. అందువల్లే క్వారీలో డ్రోన్ ఎగరవేసి kavali ఎమ్మెల్యేను హతమార్చాలన్న ప్రయత్నం జరిగిందన్న అనుమానాలున్నాయని వివరించారు. ప్రైవేటు వ్యక్తుల స్థలంలో డ్రోన్ ఎగరవేయటం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. గతంలో వైసీపీ నాయకులు చేసిన అవినీతి అక్రమాలు అనేకమున్నాయని వివరించారు. వైసీపీ నేతలు చేసిన ఇలాంటి వ్యవహారాలను బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ 1వ పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్, వెంకటేశ్వర్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
మనం అందరం కూడా గమనిస్తే పైలాన్ ఏ విధంగా రాత్రికి రాత్రికి ధ్వంసం చేసి అక్కడ ఎక్కడా కూడా చిన్న ఒక కాంక్రీట్ రాయి కూడా లేకుండా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో తుమ్మలపేటలో ఏదైతే శిలాఫలకాన్ని ధ్వంసం చేశారో దాన్ని ఏ విధంగా చిత్రీకరించారో మనందరం కూడా తెలుసు. అదేవిధంగా కరుణాకర్ మీద చనిపోయే విధంగా ఏ విధంగా ముసునూరులో ఉన్నటువంటి కరుణాకర్ ఏ విధంగా చనిపోయాడు అనేది కూడా మనందరం కూడా తెలుసు. అంతకుముందు మీడియాలో కూడా చూసాం. హర్షాని ఒక ఎస్సీ సోదరుడిని హర్షాన్ని తీసుకుపోయి ఇంటికాడ కొట్టి మన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కాళ్ళు పట్టుకున్న దాకా, క్షమాపణ అడిగిన దాకా చెయ్యనటువంటి నేరాలకి చేసినటువంటి విషయం మనందరం కూడా తెలిసినటువంటి విషయం. అదేవిధంగా దందాలు, దోపిడీలు అన్నీ ఇక్కడ మనం కావలిలో ఒక రూట్ మ్యాప్ అని చెప్పాము. కావలిలో కూడా ఒక రూట్ మ్యాప్ వేసింది మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మొన్న జరిగినటువంటి ఏదైతే ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారి యొక్క కోరీ మీద డ్రోన్ ఎగరేసామని చెప్తాను, నేనే పంపించాను ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి కొంతమంది గోళ్ల వినోదు, దామెర్ల శ్రావణ్ కుమార్, సోషల్ మీడియా ఆత్మకూరు రాజేష్, విశారపు వేణు, వీళ్ళందరూ కూడా వెళ్ళారు. డ్రోన్ ఎగరేసేదానికి వాస్తవంగా మనం కొన్ని సీక్రెట్లు కూడా కొంతమంది మెయింటైన్ చేస్తాం, ప్రెస్ కూడా కాదంటలే. నలుగురు పోయి మీరు డ్రోన్ ఎగరేసి గంటల తరబడి ఆ ప్రాంతంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు నా మీద హత్యా ప్రయత్నానికి వచ్చారు, నన్ను మర్డర్ చేయడానికి వచ్చారని కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పారంటే, నేను ఒక విషయం ఆయన చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మీరు నేరపూరితమైనటువంటి కొన్ని విషయాలు చేశారు కాబట్టి, మీరు కొన్ని దౌర్జన్యాలు చేశారు కాబట్టి, అనేక మంది ఒక అతను చనిపోయేదానికి మీరే కారకులు కాబట్టి అతను కూడా భయపడి నన్ను ఎక్కడ ఈ విధంగా ప్లాన్ చేసి చంపుతారు అని భయపడి ఆ రోజు నేను సమయం లేని చెప్పి ఉన్నారు. నేనేమంటున్నానంటే ఇది పోలీసు ఎంక్వైరీలో ఎవరు ముద్దాయిలు ఎవరేం చేస్తుంటే చట్టం చట్టం పని చేసుకుంటా పోద్ది. నేనేమంటున్నా అంటే ఈ మాట్లాడే వాళ్ళందరికీ ఒకటే సమాధానం, మీకు నేల చరిత్ర లేదా? నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాలే తాగును, వెన్నే నెయ్యే తిన్ను, వెన్నే తిన్ను, ఆయన ప్యూర్ వెజిటేరియన్ అన్నట్టుగా గోవర్ధన్ రెడ్డి గారు ఆయన స్టైల్లో అనేక విధాలుగా చెప్పినటువంటి విషయం మనందరం కూడా చూసాం. నిజమో నిజమో మీకే తెలియాలి. కొండలు మింగేశారు, ఎమ్మెల్యేలందరూ కూడా భూదందాలు చేశారు, అనేక మందిని కనిపించకుండా చేశారు, అనేక మంది మీద అటెంప్ట్ మర్డర్లు పెట్టారు. నేను ఒకటే అడుగుతున్నా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీరు ఆ రోజు ఉన్నటువంటి మల్లిశెట్టి వెంకటేశ్వర్లు ఫ్యామిలీ మీద నిన్నేమన్నా అరిసాడా, నిన్నేమన్నా తిట్టాడా, నిన్నేమన్నా కొట్టాడు? ఓన్లీ తెలుగుదేశం అనే అతను లీడర్ కాబట్టి అతని యొక్క పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించి కొట్టి, భయంకరంగా కొట్టి, ఆ రోజు ఉన్నటువంటి సిఐ రోషి గారితో మీరు కాదా కేసులు పెట్టించింది? మీరు పెట్టినదా చెప్పండి. అదేవిధంగా వాళ్ళ అమ్మాయిలు కాలేజీకి పోతుంటే ఎంత నరకం అనిపించారో నాకు తెలుసు. వాళ్ళ భార్య మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు. ఇవన్నీ నిజాలేనా? ఇవన్నీ ఆ రోజు అబద్ధాలా? అబద్ధాలను మీరు పెట్టించారా? నిజాలనే కదా మీరు పెట్టించారు. ఈరోజు మీ దాకా వస్తే మీరు రూటు ప్లాన్ చేసి ఈ కావలి ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు కాదు 5 సంవత్సరాల్లో దౌర్జన్యం దుర్మార్గాలు చేసింది. ఒకసారి ఆలోచన చేయండి.
అంటే మీరు చేయిస్తేమో నిజము, ఇంకెవరన్నా చెప్తే అది అబద్ధమా? బయట మీ యొక్క క్రిమినల్ యాక్టివిటీ ఏదైతే ఉందో దానికి ఎమ్మెల్యే భయపడి ఉండొచ్చు. నేను ఆ ప్రాంతంలో ఉంటాను కాబట్టి నేను ఉంటానని రెక్కి నిర్వహించ ఉండొచ్చు, తప్పులేదు. అందులో మీకు మీరున్నటువంటి విధానంలో నమ్మాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. మీరు ప్రమాణానికి రండి, నేను కానీ నిరూపించకపోతే ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అని ఆయన ఏదో ప్రమాణం అంటున్నాడు. ఆయన బోగోల్లో ఒక ఆయన కూర్చుంటాడు ప్రెస్లో, సోషల్ మీడియా నేను అంత పద్ధతిలో కూర్చుంటాడు ఒక ఆయన రఘు అని. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు నన్ను ఎన్ని మాట్లాడేవో నేను మాట్లాడటం లే, కానీ నువ్వు రా ప్రమాణంలో ఎంతమంది వస్తారు రండి, మీ మాజీ ఎమ్మెల్యేని తీసుకొని రా. ఇవన్నీ నేను చెప్పినాను కానీ కాదు, వాస్తవం కాదు అంటే ప్రమాణం చేద్దాం, తర్వాత ఇది కూడా చేద్దాం. మీరు ప్రమాణం చేయలేకుండా, మీరు మాట్లాడకుండా, మీరు అనేకమైనటువంటి దుర్మార్గాలు చేస్తే ఈరోజు పెద్ద పద్ధతుల్లాగా మాట్లాడతా ఇలాంటి వాటిని భారతీయ జనతా పార్టీ ఏమి జరిగినా సరే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.